వైట్ చదవండి. ఏమన్నా ఉంటావా?
ఓకే. ఇక్కడికి ఎందుకు వచ్చావు వంటగదిలోకి? ఏం వండుకుందాం?
డాడీ చికెన్ తెచ్చారు కదా, బిర్యానీ వండుకున్నామా?
బిర్యానీయా? నేను చేయనా? చేయనా అయితే బిర్యానీ? ఏంటి నువ్వు చేస్తావా?
అసలు ఫ్రై చేసుకున్నామా?
చేసుకో.
అల్లం వెల్లుల్లిపాయ.
అల్లం వెల్లుల్లిపాయన? సరే, నేను అల్లం వెల్లుల్లిపాయ వేసి దంచుతున్నావా? సరే దంచు. అమ్మా,
చికెన్ ఫ్రై చేస్తున్నా.
చికెన్ ఫ్రై చేస్తున్నావా? ఎలా చేయాలి నీకు తెలుసా? ఓకే, చేసే అయితే. ఏంటది?
పసుపు,
ఓకే. ఇదేంటిది?
కారం,
నెక్స్ట్ కారం తీసుకోవాలా? ఓకే. ఇదేంటిది?
ఉప్పు,
ఉప్పు తీసుకోవాలా? ఓకే. ఏంటమ్మా ఇది?
గరం మసాలా,
గరం మసాలాయా? ఓకే. ఇదేంటమ్మా?
అల్లం,
అల్లం వెల్లుల్లి పేస్ట్. ఓకే. కరివేపాకా? ఓకే, వేసి. సరే, మొత్తం అంతా కలిపే.
పిండి,
కార్న్ఫ్లోర్ పిండా? ఓకే. స్టార్ట్ చేద్దామా? ఇప్పుడు ఏం చేస్తావు?
Chicken lollipop
okay. Oil వేసావా అందులో? మరి చూపించు.
చేసా.
చేయి పెట్టుకో, కాలుతుంది. ఆగు ఆగు, కాలాలి ఇంకా బాగా నూనె మరగాలి. ఓకే, వేసే ఆ చేతితో. చాలు.
అదే అయిపోయింది చికెన్.
అయిపోయిందా? ఓకే ఓకే.
బాగుందా? చూడు.